Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మనకు అర్ధరాత్రి ఇరవై మూడు మంది అయితే మనకు మృతి అయితే చెందారు. సో భారీ ప్రమాదం అయితే చోటు చేసుకుంది. అయితే ఇది ఎక్కడ జరిగింది ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా ఇప్పుడిప్పుడే వచ్చింది. సో ఆ నోటిఫికేషన్ కూడా మీకు ఇక్కడ స్క్రీన్ పైన అయితే స్టిక్ స్టిక్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు అర్ధరాత్రి ఇరవై మూడు మంది అయితే మృతి చెందారండి. సో ఇది ఎక్కడ చోటు చేసుకుంది ఏంటని చూసుకున్నట్లయితే, గోవాలో ఒక నైట్ క్లబ్లో జరిగినటువంటి భారీ ప్రమాదంలో ఇరవై మూడు మంది వరకు అయితే మృతి చెందినట్టు ఇక్కడైతే జరుపుతున్నారు. ఆర్పోరా ప్రాంతంలోని ఇక్కడ బిర్చ్ నైట్ క్లబ్లో సిలిండర్ పేలడంతో భారీ మంటలు చెలరేగాయి. ఇరవై మూడు మంది వరకు అక్కడికక్కడే మృతి చెందినట్లుగా, అందులో నలుగురు పర్యాటకులు, మిగతా అందులో క్లబ్ సిబ్బందిగా అయితే తెలుస్తుంది. సో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. మృతుల యొక్క మృతదేహాలు ఏవైతే ఉన్నాయో గోవా మెడికల్ కాలేజీకి తరలించారు. ఘటనా స్థలాల్ని సీఎం ప్రమోద్ సావంత్ పరిశీలించారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనకు గోవాలో ఒక నైట్ క్లబ్లో ఏంటంటే సో ఇక్కడ సిలిండర్ ఏమంటే బ్లాస్ట్ అవడంతో, ఈ బ్లాస్ట్ అయిన సందర్భంగా ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే క్లబ్లో ఉంటున్నారో వారందరూ, వారిలో మనకి ఏంటంటే ఇరవై మూడు మంది అక్కడిక్కడే కాలి మనకు మృతి అయితే చెందారు. ఇక నెక్స్ట్ మనకు ఎవరైతే అక్కడ ఉన్నారో నలుగురు మనకు గాయాలతో బ బయటపడ్డారు. సో వీరిని అయితే ఆసుపత్రికి అయితే <clears throat> తరలించడం అయితే జరిగింది. మిగతా వారు ఎవరైతే ఉన్నారో ట్వంటీ త్రీ మెంబర్స్, వారిని అయితే మనకి ఏంటంటే మెడికల్ కాలేజీకి అయితే తరలించారు. ఆ మెడికల్ కాలేజీలో సో వాళ్ళకు టెస్టులు చేసి ఇది ఎవరి డెడ్ బాడీ, వీళ్ళ కుటుంబ సభ్యులు ఎక్కడున్నారు ఏంటనేది, సో డిఎన్ఏ పరీక్షలు కానివచ్చు, ఇంకా ఏదైనా వేరే టెస్టులు అనేవి ఉంటాయి. సో వాటి ఆధారంగా వీరి యొక్క మృతదేహాలను వారి యొక్క కుటుంబాలకు అప్పగించడం అయితే జరుగుతుందండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి updates అనేది ప్రతిరోజు మీకు తెలియజేస్తూ ఉంటాను. వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.